మూడు ముక్కల రాజధాని ప్రకటించిన తర్వాత విశాఖపట్నం అభివృద్ధి చెందిందా? లేదు. కర్నూలు అభివృద్ధి చెందిందా? లేదు. జగన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి సమస్యలు పెరిగినాయి. పండగలు జరుగుతున్నామా? కనీసం ఒక్క పరిశ్రమ వచ్చిందా? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలని మిగతా రాష్ట్రాలు వెళ్ళిపోయే పరిస్థితి. ఈ రోజు 300 రోజుల నుంచి మహిళలు, ఎప్పుడు ఇంటి బయటికి రాని మహిళలు ఈరోజు బయటకు వచ్చి ధర్నా చేస్తుంటే కనీసం శాసన సభ్యురాలు రావాలి కదమ్మా, మేము పరామర్శించాలి, మీతో మాట్లాడాలి, ఒక మార్గం ఎంచుకోవాలి కదా. వచ్చారా? పట్టించుకునే నాదుడు ఉన్నాడు. ఏకంగా మన ఎగతాళి చేసే పరిస్థితికి ఈ రోజు ప్రభుత్వం. గతంలో తుగ్లక్ ముఖ్యమంత్రి అనేవాడు, ఇప్పుడు ఏకంగా మెంటల్ ముఖ్యమంత్రి అంటున్నారు. మెంటల్ ముఖ్యమంత్రి. రైతుల్ని పేడ్ ఆర్టిస్టులు, రైతుల్ని ఇన్ని బూతులు తిడుతుంటే ముఖ్యమంత్రి గారు ఏం చేయాలి? మంత్రులు నిలదీయాలి, అవసరమైతే మంత్రిని బర్తరఫ్ చేయాలి. ఆయనకి అదొక ఆనందం, ఇంకా తిట్టండి, ఇంకా తిట్టు రైతుల్ని. పిలిస్తే బాగా నవ్వుతాడు ఆయన. ఎంత ఎక్కువ తిడితే ప్రజల్ని రైతుల్ని తిడితే ఆయన సంతోషం ఏమో, నాకు అర్థం అవుతుంది. అందుకే మెంటలైనాను అనిపించింది నాకు. చాలా బాధ వేస్తుంది. ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎందుకు వచ్చాడు ఆంధ్ర రాష్ట్రం నిజంగా బాధ వేస్తుంది. ఈరోజు చుట్టుపక్కల కరోనా ఉన్నా కూడా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి, పెద్ద ఎత్తున పరిశ్రమలు పెడుతున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం ఏం రావట్లేదు. మనం అభివృద్ధి చెందాం, రెండింటిలో చెందాం. కరోనాలో నెంబర్ 1 పోటీ పడుతున్నాం, నెంబర్ 1 దాదాపు వచ్చేస్తాం. రెండోది అప్పుల్లో నెంబర్ 1. మనందరం నెత్తి మీద ఇంత అప్పు పెట్టి పోతాడు, నేను ఎటువరకు గెలవడు. 24కి ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి, దాని మీద సందేహం లేదు. కానీ మన నెత్తి మీద భావి తరాల నెత్తి మీద ఇంతవరకు అప్పు పెట్టి వస్తుంది. అలాంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నెలకొంది. మనం అందరూ ఒకటే హామీ ఇస్తున్నాం, amaravati కాదు కదా, amaravati గడ్డపై వెలిగిన మన గడ్డిని కూడా పీకలేని పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు ఉంటారని భావిస్తున్నాం.